Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో చాలా డేస్ తర్వాత ఒక వీడియో షూట్ చేశానండి. ఇది వచ్చేసి మేము మా ఇంట్లో కొత్త పెట్టుకున్నాము. అంటే మామూలుగా పెట్టుకుంటాం కదండి, అంటే కొత్త బియ్యం వస్తాయి కాబట్టి తెలంగాణలో పెట్టుకుంటారు. నాకు ఇంకెక్కడైనా పెట్టుకుంటారో లేదో అంతగా తెలియదండి, బట్ తెలంగాణలో మాత్రం పెట్టుకుంటారు. మేము వచ్చేసి ఫ్రైడే రోజు పెట్టుకున్నామండి. లాస్ట్ ఫ్రైడే ఉంది కదా అది, అంటే డిసెంబర్ 13th రోజు అనుకుంటా. సో ఆ రోజు ఇంకా మేము మార్నింగే ఇంకా నేను మా ఇంట్లో దీపం అలా పెట్టేసి ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో చూసారు కదా, ఇక్కడ ఇంకా నేను రెడీ అయ్యి కూర్చుని వచ్చేసామన్నమాట. సో మా అత్తమ్మ దీపం పెడుతుంది. ఇంకా దీపం పెట్టిన తర్వాత ఇలా కొట్నానికి కొట్నం పెడతాం కదా మామూలుగా కొత్త బియ్యం అంటే. సో అక్కడ మేము పసుపు ఏమంటారు రోలు వాటికి అవి జాజు ప్లస్ సున్నం అవన్నీ ఉంటాయి కదండి, అవి పెడుతున్నాము. అలాగే కంకణాలు కూడా కడుతున్నాం అనమాట. చూశారు కదా, ఈ విధంగా మా అత్తమ్మ, మా వదిన, నేను ముగ్గురం కలిసి చేస్తున్నాం అనమాట. సో ఈ విధంగా మేము కొత్త అనేది స్టార్ట్ చేసామండి. అంటే ఎవ్రీ ఇయర్ చేసుకుంటాము, ఎవ్రీ ఇయర్ డిసెంబర్లోనే చేసుకుంటాము. అంటే ఆ టైంలోనే ఉంటాయి కదా కొత్త లాస్ట్, ఇప్పుడు నవంబర్లో కూడా ఉండే, బట్ మాకు కొంచెం కుదరలేదనమాట. సో ఇంకా ఆగమాగం పెట్టుకోవడం ఎందుకని చెప్పేసి ఇంకా పెట్టలేదనమాట. సో చూసారు కదా, ఈ రోకలు, రోలు రోకలు సంథింగ్. సో రోకలతో దంచనికని చెప్పేసి ఇంకా వాటికి కూడా అలా అన్నీ రాసి పెట్టామన్నమాట. చూసారు కాక ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ కూరాడు పుదించడం అలా చేసిందనమాట. సో ఇక్కడ ఇంకా అప్పట్లోపు నేను కర్రీస్ ప్రిపరేషన్ చేస్తానని చెప్పేసి ఇంకా టమాటా చట్నీ చేయనికి రెడీ పెట్టాను. ఒక సైడ్ పప్పు చారు కోసం అని పప్పు పెట్టానండి. సో చూసారు కదా, ఇంకా ఏమంటారు కొత్తిమీర అవన్నీ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలు కూడా ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా ఈ విధంగా. సో ఈ రెండు కలిసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలండి. సో చూసారు కదా, ఇందులో వేయాలని చెప్తున్నాను, అక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వలేదండి. సో ఇంకా ఇక్కడ నేను మా వదిన ఇద్దరం కలిసి ఎప్పుడు ఇలాగే చేస్తామండి. అంటే మేము ఉన్నది ఇద్దరమే కదా, సో మా హస్బెండ్ వాళ్ళ అక్క ఇద్దరే కాబట్టి ఇంకా నాకున్నది ఒక్కతే వదిన, తను కూడా I mean తనకి కూడా నేను ఒక్క మరదలనే కాబట్టి అంటే మా సైడ్. సో ఇంకా ఇద్దరం కలిసే పెడతామన్నమాట ఎప్పుడు. ఇలా ఇలా ఎందుకు చేస్తారనేది నాకు కూడా తెలియదండి. బట్ ఇలా రెండు చేతులు కలిపి ఒక 5 టైమ్స్ అలా అందులో నిండేలా పోస్తారనమాట బియ్యం. అంటే అది ఎంత నిండితే మనకు అంత బరకత్ వస్తుంది అనేది ఒక చిన్న నమ్మకం అనమాట. సో ఇది అయింది కదా, ఇప్పుడు ఇలా పోసిన తర్వాత ఇంకా యాక్చువల్గా అందరం కలిసి పోద్దాము, కొట్నం కొడదాం అనుకున్నాము. బట్ ఏంటంటే అక్కడ మళ్ళీ ముగ్గురం అవుతామని చెప్పేసి మా అత్తమ్మ ఇంకా మా ఇద్దరిని చేయమని చెప్పింది. సో చూసారు కదా, ఇంకా రెడీ పెట్టుకొని ఇంకా కొట్నం అలా చూసారు కదా రోకలతో, అవి మళ్ళీ ఒకటికి ఒకటి టచ్ అవ్వద్దు అని చెప్పేసి అలా మెల్లిగా చేస్తున్నామండి. సో మా అత్తమ్మ అంటుందన్నమాట, సౌండ్ వస్తుంది, సౌండ్ రావద్దు రావద్దు అని. సో ఇట్లా 5 టైమ్స్ అలా కొట్టిన తర్వాత ఇంకా ఇంకా కొట్టమని చెప్పింది. అంటే ఇంకా యాక్చువల్గా మా అత్తమ్మ వాళ్ళకి కూడా కాల్ చేసాము, మా చిన్న అత్తమ్మ వాళ్ళకి. వాళ్ళకి సడన్గా చెప్పేసరికి లేట్ అయిందనమాట. అంటే ముందే చెప్పాము, బట్ తనకు కొంచెం పని ఉందని చెప్పేసి ఇంకొచ్చింది. బట్ తను వచ్చేసరికి మేము ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసాం. మళ్ళీ వంటలు అంతా లేట్ అవుతాయి కదా. సో ఇలా కొట్నం పెట్టిన తర్వాత ఇలా బియ్యం ఆ రోకలతో కలిపి తీస్తారండి. చూసారు కదంటే మా ఇంట్లో ప్రాసెస్ నేను చెప్తున్నాను, అందరు ఇలాగా చేస్తారో లేదో తెలియదండి. కొందరు కొత్త రోజు చేపల పులుసు కూడా చేసుకుంటారు. అంటే ఇంతకుముందు ఈవినింగ్ కొత్త ఉంటుండే కదా, అంటే రాత్రిపూట పెట్టుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేసుకునే వాళ్ళు అనమాట. చిన్నప్పుడు మా అమ్మ సైడ్ వాళ్ళు ఖచ్చితంగా చేపల పులుసు, అలాగే చింతకాయ వస్తుంది కదా ఇప్పుడు, చింతకాయ సాంబార్తో కలిపి చేసుకునే వాళ్ళు అనమాట. సో ఇప్పుడు ఇంకా మేము ఆ రోజు ఫ్రైడే అయినా ఎప్పుడు మేము పెట్టలేదండి కామారెడ్డికి. నా పెళ్ళైనప్పటి నుండి అయితే మేము వెజ్తోనే పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇంక ఇక ఆ రోజు మేము వెజ్జే పెట్టుకున్నాము. కాకపోతే చింతకాయలు ఉంటాయి కదా, వాటితో మాత్రం సాంబార్ పెట్టిందనమాట మా అత్తమ్మ. అంటే లైక్ పచ్చి పులుసు లాగా పెట్టిందనమాట. సో చూసారు కదా, ఇక్కడ వంకాయకి అంతా ప్రిపేర్ అయిపోయింది వంకాయ కూడా. నెక్స్ట్ ఇక్కడ చింతకాయ కూడా నేను ఉడకపెట్టాను. సో ఆ చింతకాయది మాత్రం మా అత్తమ్మ చేసింది. అంటే ప్రాసెస్ అదంతా నాకు తెలియదు ఎలా చేస్తారనేది. సో ఇది పప్పు చారు అండి. యాక్చువల్గా చింతకాయది పచ్చి పులుసు ఉన్న తర్వాత పప్పు చారు ఎందుకు చేసామో మాకు అర్థం కాలేదు, బట్ చేసామన్నమాట. యాక్చువల్గా ఇది ఎక్కువ నేను పుదీనా మెంతి కూర ఎక్కువ వేసి చేశానండి, అందుకే టమాటా పచ్చడి కొంచెం గ్రీన్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ ఇంక ఇది పెరుగు. నెక్స్ట్ ఇంకా పరమాన్నం కూడా చేస్తారనమాట మా అత్తమ్మ ఆ రోజు. సో చిన్నగా కొంచెం పరమాన్నం చేశారు. అండ్ ఇది వచ్చేసి పాలకూర పప్పు అండి. సో ఒక ఆకుకూర ఉండాలని చెప్పేసి పాలకూర పప్పు కూడా చేశాను నేను. ఇది వచ్చేసి చింతకాయ ఇందాక చూపించాను కదా, దాంతో పులుసు చేశారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది గుమ్మడికాయ కర్రీ అండి. ఇది కూడా I mean కొంచెం నేను కొంచెం మా అత్తమ్మ కలిపి చేసాము. ఇది వచ్చేసి వంకాయ ఆలు కర్రీ అండి. సో ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాము. సో మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ అనమాట తనని కూడా తీసుకొచ్చాము ఆ రోజు. అంటే మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే, సో ఇంకా తీసుకొని వచ్చాము. యాక్చువల్గా ఇది నైవేద్యం పెడతామండి మేము. నైవేద్యం పెట్టింది మన ఇంటి ఆడపడుచు తినాలి కాబట్టి మా వదిన తింటదనమాట ఎప్పుడు. సో చూపిస్తుంది మీకు కూడా. యాక్చువల్గా పాపం తనకి చాలా ఫీవర్ ఉండింది ఆ రోజు, బట్ ఇంకా అసలు రైస్ తినలేకపోయింది. కానీ ఇంకా తిను అని మేము అడిగితే తినిందనమాట. సో ఇంకా మా అన్నయ్య కూడా వచ్చారు. ఇలా మా కొత్త అనేది మంచిగా సెలబ్రేట్ చేసుకున్నామండి. And thank you for watching. Bye.